నేను దేవుని నిమిత్తం సమస్తము నష్టముగా ఎంచుకుంటాను అన్న పౌలెక్కడ నాకు సమస్తం ఇస్తేనే విశ్వాసంలో బలంగా ఉంటాను దేవుడా అని అడిగిన మనం అన్ని బాగుంటే నేను నమ్మకంగా ఉంటానంటున్న మన ప్రార్థన ఎక్కడా ఏం బాగోలేకపోయినా నీతో నేను నమ్మకంగా కొనసాగుతానన్న పౌలెక్కడ దేనిని భక్తి అంటుంది నేటి సమాజం అన్ని బాగుండి అడిగినవన్నీ దొరికి అన్ని సమృద్ధి ఉంటే అతను కరెక్ట్ గా ఉన్నాడు కాబట్టి దేవుడు అన్ని ఇస్తున్నాడా అని ఇస్తాం మరి పౌలు తన జీవిత కాలంలో అన్ని అన్ని అనుకున్నట్టే పొందుకున్నాడా ఆకలితో ఉన్నాడు రాళ్ళ దెబ్బలు తిన్నాడు కొరడా దెబ్బలు తిన్నాడు ఓడ బద్దలేంది సముద్రంలో దేవుడెందుకు కాపాడలేదు మరి అన్నిసార్లు శ్రమంలోకి ఎందుకు అప్పచెప్పాడు ఆత్మీయ జీవితం అంటే అంతస్తులు ఎక్కడం కాదు అవసరమైతే విరిగి నలుగుతూ తిరిగి అతుకబడుతూ ఉంటుంది ఆత్మీయ జీవితం దేవుడిస్తాడు ఇస్తాడు దేవుడు ఇక్కడ అక్కడ మనకి ఎప్పుడు సమృద్ధినే ఇవ్వాలనుకుంటున్నాడు నేను అనేది ఏమిటంటే సమృద్ధి కొరకు దేవుణ్ణి వెంబడించవద్దు ప్రాస్పరిటీ వెంట మనం కాదు ప్రాస్పరిటీయే మన వెంట రావాలి మనం ప్రాసెస్ వెంట పరిగెత్తాలి ఇదే మాట తెలుగులో చెప్పనా మొదట నా నీతిని రాజ్యాన్ని వెతకండి అడు తర్వాత నేను మీకు అన్నీ ఇస్తానన్నాడు ఆయన ప్రిజ్ ఎలాడ్